హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెస్ట్రన్ ప్రపంచానికి చెందినటువంటి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇవి మనం తరచూ చదివే ఉంటాం, అక్కడక్కడ మరి వినే ఉంటాం. కానీ అది ఇది ఒకటేనా ఈ రెండు అని సందేహం చాలామందికి వస్తుంది, చదువుకున్న వాళ్ళకు కూడా. ఏమిటి అంటే గ్రీక్ నాగరికత, రోమన్ నాగరికత. అంటే గ్రీక్ రోమన్ నాగరికతలు సరే వెస్ట్రన్ వరల్డ్ సంబంధించినవి, యూరోప్లో వర్ధిల్లినవి ఒకప్పుడు. అది ఇది ఒకటేనా, ఇది వేరా అది వేరా, ఈ రెండు ఏ చోట్ల ఆవిర్భవించాయి, ఎప్పుడు ఇవి మరి కనుమరుగైనాయి అని చెప్పేసి డౌట్లు వస్తూ ఉంటాయి. ఇది ఇది అది ఇది ఒకటేనా అని, తర్వాత వాళ్ళ దేవుళ్ళు వీళ్ళ దేవుళ్ళు ఒకటేనా అనేటువంటివి కూడా వస్తుంటుంది. ఎందుకంటే మనం మన పురాణాల నుంచి దాని నుంచి ఎట్లా ఇన్స్పైర్ అయ్యి ఆ పేర్లని రకరకాల వాటికి ఎలా పెట్టుకుంటామో, ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఈ రోజుల్లో చూడండి, అది ఫార్మాస్యూటికల్స్ సంబంధించిన పేర్లు కానివ్వండి, లేకపోతే ఇంకో రంగం కానివ్వండి, క్రీడా రంగం కానివ్వండి, ఏది కానివ్వండి, ఒక స్టాండర్డ్ పేరు పెట్టాలంటే గ్రీక్ నుంచో రోమన్ నాగరికత నుంచో తీసుకుని పెడుతుంటారు వాళ్ళు కూడా. అవి కొన్ని కొన్ని మనకు అర్థమవుతాయి, కొన్ని కొన్ని అర్థం కాదు. ఇప్పుడు చూడండి, అపోలో అనేటువంటిది, మినర్వా, మార్స్, క్యూపిడ్, ఇలాంటివన్నీ కూడా ఆ నాగరికత నుంచి తీసుకున్న వీళ్ళు. ఇంకా చాలా ఉన్నాయి, అసలు చాలా చాలా ఉన్నాయి. అసలు ఈ రెండు నాగరికతల గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. అసలు మనం ఎన్నెన్నో తెలుసుకుంటాం కదా, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ కాబట్టి తెలుసుకుందాం. గ్రీక్ ఇంకా రోమన్ నాగరికతల గురించి మనం ఎంతో చదివి ఉండవచ్చు. కానీ ఉన్నట్లుండి ఎవరైనా సరే ఆ రెండు నాగరికతలు ఎక్కడ పుట్టాయి, ఎలా పతనమయ్యాయి చెప్పమంటే కొంచెం తికమక పట్టడం సహజం. మనం ఈనాడు వింటున్న, చదువుతున్న అనేక యూరోపియన్ దేశాలకు చెందిన పేర్ల వెనుక వాటి ప్రభావం ఉంటుంది. అంతేగాక యూరప్ అనే కాదు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లాటిన్ అమెరికా దేశాలు కావచ్చు, శ్వేతజాతీయుల వివిధ రకాల విలువలు, ఆలోచన ధోరణులు, వీటన్నిటి వెనుక గ్రీక్ మరియు రోమన్ నాగరికతల ప్రభావం ఉంటుంది. ఆ పురాణాల కథల సారాంశం నుండే పాత్రలు అవి ఉన్నాయి కదా, ఈ రోజుకి వాళ్ళు మర్చిపోకుండా అనేక వాటికి పేర్ల రూపంలో పెడుతూనే ఉంటారు. ఉదాహరణకు అపోలో, మార్స్ ఉందా చెప్పినట్టుగా, వీనస్, మినర్వా, ఎథీనా, క్యూపిడ్, ఇలాంటి పేర్లు ఎన్నో ఉన్నాయి. నిజానికి ఇవన్నీ కూడా కొన్ని వేల ఏళ్ల క్రితం నాటి గ్రీక్ మరియు రోమన్ దేవతల పేర్లు.
అన్నట్టు గ్రీక్ నాగరికత ఎక్కడ పుట్టింది అంటే ఏథెన్స్లో. ఈరోజుకి ఉంది గ్రీక్ దేశం, అక్కడ ఉన్నటువంటి ఏథెన్స్లో. ఈరోజు అది పెద్ద నగరమేం కాదు, శిథిలాలు ఉంటాయి చాలా వరకు. రోమన్ నాగరికత కంటే అనేక ఏళ్ళు ముందు ఆవిర్భవించింది, అది గుర్తుపెట్టుకోవాలి గ్రీక్ నాగరికత. రోమ్ నాగరికతకి ముఖ్య కేంద్రం ఇటలీలో ఉన్నటువంటి రోమ్ నగరం. గ్రీకుల యొక్క పురాణాల నుండి రోమన్లు అనేక మంది దేవుళ్ళని తమ పురాణాల్లోకి అరువు తెచ్చుకున్నారు. కొన్ని పూర్వం లేని గుణాలను కూడా వాళ్ళకి ఆపాదించారు. గ్రీకుల పురాణ కథలు హోమర్ రాసినటువంటి ఇలియడ్ వల్ల ప్రాచుర్యం పొందాయి. రోమన్లు ఎయినిడ్ అనే గ్రంథంలో తమ దేవుళ్ళని ప్రస్తుతించారు. వాళ్ళ యొక్క ఫేమస్ మైథాలజీస్ అన్నమాట అవి. ఎవరు అది హోమర్ రాసిన ఇలియడ్ కానీ, ఆ తర్వాత రోమన్లకు సంబంధించిన ఎనిడ్ కానీ. గ్రీకుల దేవుళ్ళు పరలోక జీవితం కంటే ఇహలోక జీవితాన్ని ఆలంబన చేసుకున్నవాళ్ళు. రోమన్ దేవతలు భూమి మీద చేసిన మంచి పనులకు గాను మరో జీవితాన్ని పొందినటువంటి వారు. మరి ఇప్పుడు యూరప్లో ప్రబలంగా ఉన్న క్రైస్తవ మతం క్రీస్తు శకం 2వ శతాబ్దంలో అడుగుపెట్టింది. అంతకుముందు ఉన్నవి ఈ రోమన్, గ్రీకు ఆ నాగరికతలకు సంబంధించినటువంటి దేవీ దేవతలు, ఆ మైథాలజీస్ ఇవన్నీ కూడా అయినప్పటికీ అవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే యూరోపియన్స్కి మన ఇండియన్ సబ్ కాంటినెంట్కి తేడా ఏమిటంటే రిలీజన్ని అడ్మినిస్ట్రేషన్లోకి ఎక్కువగా అడుగు పెట్టనివ్వరు. రిలీజన్ని గౌరవిస్తారు. అట్ the same time అడ్మినిస్ట్రేషన్కి దూరం ఉంచుతారు. మన దగ్గర మన సమాజంలో ఉన్నమాట రెండు కలవేసుకొని పోయి మరి మతపరమైన తగాదాలు కానీ అవి కానీ ఎక్కువ అవుతుంటాయి మన దగ్గర ఇండియాలో. దానికి కారణం అదే. అంటే మనకంటే ఎంత కాదన్నా వాళ్ళు ముందు కన్ను తెరిచారు కాబట్టి ఆ తెలివితేటలు వాళ్ళకి ఉన్నాయి. దీనివల్ల వచ్చేది ఏమీ లేదు, మానవ జీవితం అస్తవ్యస్తం కావటం అని చెప్పి మతాన్ని గౌరవిస్తేనే దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతూ ఇహలోక జీవితాన్ని సుఖమయం చేసుకుంటానికి, రకరకాల వస్తువులు కనిపెట్టడానికి, దీన్ని శాంతియుతంగా ఉంచటానికి అట్లా ఈ రంగంలో ఇటు కృషి చేస్తుంటారు చాలా తెలివిగా. అది అర్థం చేసుకోవాలి. సరే, మరి ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ మతాన్ని, యూరోప్లో ఉన్నటువంటి క్రైస్తవ మతాన్ని తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే పాల్ గారు. అపోస్తలుడైన పాల్ అని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా. ఆయన ఆ పాల్ మహాశయుడు ఈ యూరప్కి పరిచయం చేశాడు.
అప్పటికే గ్రీక్ నాగరికత జర్మన్ బార్బరికుల దాడులకు గురై క్షీణ దశకు చేరుకున్నది. క్రీస్తుపూర్వం 27వ శతాబ్దంలో ఆవిర్భవించిన రోమన్ నాగరికత క్రీస్తు 476 కల్లా క్షీణించింది. గ్రీక్ మరియు రోమన్ నాగరికతలు చాలా విషయాల్లో పోలికలు ఉంటాయి దగ్గర దగ్గర. అంటే అవి పెద్ద దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలేం కాదు కదా. కారణం, రోమన్లు అనేక విషయాల్లో గ్రీకులను అనుసరించారు. చక్రవర్తి పేరు విని ఉంటారు ఎవరు? జూలియస్ సీజర్ కదా. షేక్స్పియర్ కూడా బ్రహ్మాండమైన నాటకం రాశాడు, దీని ప్రధాన పాత్రగా ఒకటి కాదు చాలా రాశాడు. గ్రీక్ రాజు అయినటువంటి అలెగ్జాండర్కి మంచి అభిమాని అయిన ఈ సీజర్. ఆయన కుట్టించుకున్నటువంటి దుస్తులు, అంటే అలెగ్జాండర్ తొడిగిన దుస్తులు, అలాంటి వాటిని కుట్టించుకోవడానికి ట్రై చేసేవారు. అంటే చూడండి, వాళ్ళ ఫ్యాషన్లు కూడా వీళ్ళు అనుకరించేవాళ్ళు. ఇది గ్రీకుల యొక్క ఫ్యాషన్లను కానీ నాగరికతలను కానీ మైథాలజీస్ని రోమన్లు అంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనమాట వాళ్ళ నుంచి. గ్రీకుల విజయ ప్రదాత నైక్ కాగా రోమన్ల విజయ ప్రదాత విక్టోరియా. మన NIKE Nike మీకు గుర్తుకొచ్చిందా చూడండి. క్రీడా సామాగ్రి అమ్మేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఎంఎన్సీ అనమాట ఇది, మల్టీనేషనల్ కంపెనీ నైక్, NIKE. ఈ పేరు మీదే పెట్టారు వాళ్ళు, గ్రీక్ యొక్క పేరు అనమాట. గ్రీక్ విజయాన్ని ఇచ్చే దేవత అనమాట వాళ్ళకి నైక్ అనేటువంటి. రోమన్లకేమో విక్టోరియా. అట్లా ఈ రెండు పేర్లు మనం తరచూ వింటూనే ఉంటాం, ముఖ్యంగా క్రీడారంగంలో. అదంతా కూడా మీకు అందరికీ తెలుసు కదా. బోల్డ్ అంతా అది బిల్ బోర్డ్స్ మీద కావచ్చు, బ్యాగ్స్ మీద కావచ్చు, అక్కడక్కడ నైక్ అనేది మనం చూస్తూ ఉంటాం కదా. అట్లానే ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. అంటే వాటి ఇన్ఫ్లుయెన్స్ ఇప్పటికి కూడా అనమాట ఆ పేర్ల రూపంలో అలా కొనసాగుతూనే ఉన్నాయి. అలా గ్రీక్ నాగరికత, రోమన్ నాగరికత యూరోపియన్స్ మీద, యూరోప్లో ఉన్న అన్ని దేశాల మీద, వాళ్ళ మనసుల మీద ఎంతో ప్రభావం చూపింది. ఆ తర్వాత వాళ్ళు దండయాత్రలు చేయడానికి విదేశాలు బయలుదేరటం, సముద్రాల మీద, ఇదంతా కూడా గ్రీకు రోమన్ నాగరికతల నుంచి వచ్చిన ఒక ఇన్స్పిరేషన్. అలెగ్జాండర్ ఆ రోజుల్లోనే క్రీస్తుపూర్వమే మరి దేశ దేశాలు దాటి నేను ప్రపంచాన్ని జయించాలి అనేటువంటి దాంతో బయలుదేరాడు చూడండి అప్పట్లోనే. మరి ఆ ఇన్స్పిరేషన్ అంతా ఎటుపోతే తర్వాత వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు కూడా అంతే, సముద్రాలు దాటి ఇతర దేశాలను జయించాలి, అక్కడ ఏముందో తెలుసుకోవాలి, అక్కడ పరిపాలించాలి. అట్లా అనమాట. మనకు తెలియకుండానే మన బ్యాక్గ్రౌండ్ మనకి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎంతో అక్కడ ప్రజల్ని, ఎక్కడైనా సరే. అదనమాట రోమన్ గ్రీకుల గురించి ఈరోజు మనం తెలుసుకున్నటువంటి. ఇది మీకు నచ్చే ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. Thank you very much. Have a nice day.